జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అలానే తెలుగు 360 ప్రేక్షకులకి నమస్కారం. అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క 2020 సంవత్సరం మార్చి 30 తారీఖు ఏర్పడేటువంటి ఉగాది ఉంది ఏదైతే ఉందో, ఈ ఉగాది నుంచి మనకి విశ్వవాసునామ సంవత్సరం అని పరిగణలో తీసుకుంటున్నాం. రానున్నటువంటి 2026 సంవత్సరం ఉగాది వరకు కూడా ద్వాదశ రాశుల వారికి వారి వారి యొక్క స్థితిగతులు, వారి వారి యొక్క దశాంత దశలు, వారు ఏ నక్షత్రంలో ఏ రోజు జన్మించారో నక్షత్రం బట్టేసి ఆ రోజు గోచారం ఏర్పడుతుంది. ఆ గోచార ప్రకారం కూడా ఈరోజు మనం ప్రెడిక్షన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఏ రంగాల్లో బాగుంటుందనే దానికి చూడొచ్చు. అలానే మనకి ధనుస్సు రాశి వారికి ఆదాయం 5, వ్యాయం 5, రాజపూజ్యం 1, అవమానం 5గాను పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఈ విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా వీరికి ఇలాంటి ఆదాయాలు వస్తాయి. అయితే వీరు పెట్టుబడి లేనటువంటి వ్యాపారం చేసేటువంటి అదృష్టం కూడా వీరి సొత్తు. ఎందుకంటే ఎప్పుడో ఎవరో ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తారు, ఒక ల్యాండ్ మీదో గోల్డ్ మీదో ఏదైనా అప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారంగా తక్కువ రేటు ఉంటే వాటి మీద ఇన్వెస్ట్ చేసి అవి మర్చిపోతారు. కాకపోతే అవి బిడ్డల్లా చేతికి వచ్చేసి మీకు చేయూతనిస్తాయి. ఎప్పుడో వందల్లో పెట్టినటువంటి డబ్బులు ఈరోజు కోట్లు అయిపోయినాయి. కాబట్టి మీకు అలాంటి ఆదాయాలు వచ్చేటువంటి అదృష్టం ఉంది. మీ దీంట్లో పంచాంగంలో తీసుకునేటువంటి ఆదాయాలు ఏవైతే ఉన్నాయో రాశి యొక్క స్థితిగతి, అక్కడ ఉన్నటువంటి నక్షత్రాలు, అక్కడ ఉన్నటువంటి తిథులు ఏవైతే ఉన్నాయో, అక్కడ ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసినది మాత్రమే ఉంటుంది. కొన్ని కొన్ని మాత్రము చాలా బాగున్నాయి. అవి ఏంటివి? బుక్ స్టోర్స్, స్కూళ్ళు, కాలేజీస్ చాలా అనుకూలంగా ఉన్నాయి. హాస్టల్స్ ఇంకా చాలా బాగున్నాయి. హోటల్ రంగాల వారికి, బార్ అండ్ రెస్టారెంట్ పెట్టాలనుకున్న వారికి చాలా అనుకూలంగా ఉంది. మీరు ఎవరైనా ఉండి ఇలాంటి రాశిలో మీకు ఏదైతే వనరులు ఉన్నాయో ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకోవచ్చు. ఇలాంటి వనరులు మీకు చాలా అనుకూలంగా కనబడుతున్నాయి. ఇంకా మీకు రాజకీయ రంగం, సినీ రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇంకా విదేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక మీరు మే 27వ తారీఖు తర్వాత మీరు వెళ్ళే ప్రయత్నం చేసుకుంటే ఖచ్చితంగా మీరు విదేశానికి వెళ్తారు. అలానే మనకి ఈ 2020 సంవత్సరం యుగాది మార్చి 30 తారీఖు వస్తుంది కాబట్టి అక్కడి నుంచి విశ్వవాసునామ సంవత్సరం మొదలైంది. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఏదైనా జాబు వెసులుబాటు కావాలనుకుంటే కనుక ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో జాబు వెసులుబాటు జరుగుతుంది. కొత్త జాబు వచ్చేందుకు ఆస్కారం కూడా ఉంటుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. ఇంకా మీకు అన్ని రంగాల్లో రాణించాలి, చదువుకోవడంలో రాణించాలి, మీకు ఏదైనా విద్యారంగంలో కానీ ఎగ్జామ్స్లో కానీ ముందడుగు వేయాలనుకుంటే చిన్న చిన్న పరిహారాలు మన దగ్గర ఉంటాయి కాబట్టి ఆ పరిహారాలు కూడా తీసుకోండి. అలానే మీకు వరించేటువంటి కలర్ మీకు బ్లాక్ బాగా కలిసి వస్తుంది, వంగపూ కలర్ బాగా కలిసి వస్తుంది. అలానే మీకు నలుపు కూడా బాగా కలిసి వచ్చేలా ఉంటుంది ఈ సంవత్సరం మొత్తం కూడాను. ఈ యొక్క ధనుసు రాశి వారికి మరొక అదృష్టం. అయితే వీరికి ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి ఆరోగ్యం, కోర్టు వ్యవహారాలు, ఆర్థిక స్థితిగతులు, జాబులు వెసులుబాట్లు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఎప్పటి నుంచి? ఏప్రిల్ 27వ తారీఖు నుంచి చాలా బాగుంటాయి. అలానే మీకు ఇంకా బాగా రావాలనుకుంటే కనుక మీకు గురువారం, ఆదివారం బాగా కలిసి వస్తుంది. మీకు ఇంకా తిథులు కావాలంటే 4, 6 తారీఖులు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీరు ఇంకా ముందడుగు వేయాలనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అదృష్టం ఉంటుంది. ఆ పరిహారాల నిమిత్తం ఏదైనా ఒక శనివారం, మంగళవారం రోజున లేదా ఆదివారం అయినా సరే హనుమాన్ మందిరంలో హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ మందిరంలో ఆకు పూజ చేయించడం ద్వారా మీకు అన్ని రకాల స్థితిగతులు మంచిగా ఏర్పడతాయి. మీకు ఇంకొక రెమెడీ ఏంటంటే కనుక మీరు ప్రతిరోజు కూడా ముందు అంటే మనం బయట నుంచి ఇంటికి వెళ్ళేటువంటి ప్రతిరోజు కూడా మీరు మిరియాలను దొరుకుతాయి, బ్లాక్ పెప్పర్. ఈ బ్లాక్ పెప్పర్ని ఒక 5 తీసుకొని మీకు మీరుగా తల చుట్టూ తిప్పేసుకొని కాల్చివేయాలి. లవంగాలు ఒక 5 తీసుకొని తల చుట్టూ తిప్పి కాల్చివేయాలి. అలా చేయడం ద్వారా మీకున్నటువంటి ఆర్థిక వనరులు మెరుగుపడతాయి, ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా మీకు తొలగిపోతాయి. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ యొక్క ధనుసు రాశి వారు కూడా ఈ యొక్క సంవత్సరం అదృష్టం లేదానికి నేను కోరుకుంటా ఉన్నాను. జై శివన్న.